కంగ్టి మండలం భీమ్రా గ్రామంలో మరి ఏదైతే పోలియో చుక్కలు వేయడం జరిగిందో, మరి ఆ యొక్క పోలియో చుక్కలు వికటించి మరి ఇక్కడ భీమ్రా గ్రామంలో మరి ఉమాకాంత్ తర్వాత స్వర్ణలత యొక్క కుమారుడు చనిపోవడం జరిగింది, మూడు నెలల బాబు. మరి ఆ కుటుంబం ఎంతో దుఃఖసాగరంలో ఎంతో బాధతో విలసి బాధపడుతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరింది. మరి అదేవిధంగా డాక్టర్ల యొక్క నిర్లక్ష్యం ఉంది. ఆ యొక్క ఆ పోలియో చుక్క వికటించి మరి దానికి సరైన ఎక్కువ డోస్ వేశారో మరి ఏమైందో కానీ ఆ పిల్లవాడు చనిపోవడం జరిగింది. కాబట్టి ఆ యొక్క డాక్టర్ను వెంటనే సస్పెండ్ చేయాలి. ప్రభుత్వం ఈ కుటుంబాన్ని, పేద కుటుంబాన్ని మరి ఆదుకోవాల్సిందిగా బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
కంగ్టి గ్రామంలో, భీమ్రా గ్రామంలో పోలియో చుక్కలు చిన్నపిల్లలకు వే వేసిన సందర్భంగా వేసిన ఇరవై నిమిషాలకే పసికందు మరణించడం జరిగింది. ఇది డాక్టర్ల ముమ్మాటికి డాక్టర్ల హత్య చేసిందని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి చిన్నారులకు, పసిపిల్లలకు కనీసం వాళ్ళ మీద కనీసం ట్రైనింగ్ లేకుండా వాళ్ళకు పిల్లల్ని పోలియో చుక్కలు వేసి పిసి పసి పసిపిల్లల్ని చంపుతూ ఉన్నారు. ఈ డాక్టర్ల పైన ఇమీడియట్లీ డిహెచ్ఎంఓ సీరియస్గా వాళ్ళ గ్రౌండ్ వర్క్ చేసి వాళ్ళకు సస్పెండ్ చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎక్కడ పోలియో చుక్కలు రాష్ట్ర వ్యాప్తంగా ఆపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి చిన్న పసిపిల్లల్ని ప్రాణాలని ఆపాలి, కాపాడాలి. అలాగే ఇంకా కొందరు పిల్లలు కూడా వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఈ వెంటనే డిహెచ్ఎంఓ మీరు చర్య తీసుకొని డాక్టర్ పైన ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని ఆమెను సస్పెండ్ చేయాలని మేము కోరుతా ఉన్నాం. జై భీమ్.